ఇదేంటంటే మంచూరియా చేద్దామని మొదలుపెట్టాను. కొంచెంగా క్యాబేజీ వేస్తాను దీంట్లో, కొంచెంగా క్యాబేజీ, తర్వాత ఒక చిన్న ఆలుగడ్డ సన్నగా తురిమి పెట్టుకున్నాను, ఇది వేస్తాను. అన్నీ పచ్చివే. క్యాబేజీ, ఆలుగడ్డ తురిమి వేసాను. ఇది క్యారెట్, ఒక్కటే క్యారెట్ తురిమి వేసాను. నాలుగు ఒక్కటే పచ్చిమిరపకాయ, పెద్ద పచ్చిమిరపకాయ, ఎక్కువ కారం లేదు, తరిగేసాను సన్నంగా. దీంట్లో కొంచెంగా ఉప్పు, నేనైతే తగినంత వేస్తాను, మీరు చూసి వేసుకోండి. ఉప్పు, కొంచెంగా కారం, అందుకంటే పచ్చిమిరపకాయ ఒకటే వేస్తాను, ఎక్కువ కారం లేదు, అందుకని అది కారం. తర్వాత ఇందులో ఏంటంటే మైదా పిండి, ఇది మైదా పిండి కొంచెం వేస్తాను, ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేస్తాను. తర్వాత ఇదేంటంటే కార్న్ఫ్లోర్, మొక్కజొన్న పిండి, ఇది అది మైదా వేసాను ఒక పెద్ద చెంచా, ఇదినే కార్న్ఫ్లోర్ పిండి. దీన్ని ఏం చేస్తానంటే ఇట్లా బాగా కలుపుతాను బాగా. ఈ తడితోనే పిండి కలవాలి, ఉండలు కావాలి. ఈ చిన్న ఉండలు చేసి వేయిస్తాను. ఎందుకంటే కొంచెం ఎక్కువగా అనిపిస్తే కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువైనా ఇబ్బంది ఏం లేదు. ఇవి ఏంటంటే ఇవి చిన్న చిన్న ఉండలు చేసి పకోడీ అంటే చిన్న చిన్న ఉండలు చేసి వేయిస్తాను నూనెలో. వేయించేసి తర్వాత ఒక పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు పోపును వేస్తాను. ఇవి అయిన తర్వాత నేను ఈ పోపును వేసినప్పుడు చూపిస్తాను. ఇదేంటంటే చిన్న చిన్న ఉండలు చేస్తాను. అందరికీ తెలుస్తుంది మంచూరియా. మనం మామూలుగా హోటల్స్లో పోతే పిల్లలు తింటూనే ఉంటారు ఎక్కువ ఇష్టంగా. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకుంటే మనకి బాగుంటుంది. మనం ఉల్లిపాయ పకోడీలు ఎట్లా చేస్తాం అట్లా ఈ చిన్న చిన్న ఉండలు చేసి వేయిస్తాను దీన్ని. తర్వాత కొంచెం నూనె తడి చేసుకుని చేస్తాను. కొంచెం నూనె తడి చేసుకుంటాను. చేతికి అతుక్కుంటుంది, అందుకని కొంచెం నూనె వేస్తే రెండు మూడు వచ్చేసేటట్టు చూపిస్తాను. ఇదంటే కొంచెం నూనె వేస్తే ఏంటంటే చేతికి అంటుకోకుండా ఉంటాయి. ఇవి కొంచెం చేతికి నూనె అంటించుకుంటే మరీ పెద్ద పెద్దవి అయితే తినలేరు కదా పిల్లలు.
నూనె కాగుతున్నది, అందుకే వేస్తున్నాను. ఏం కాదు, కాగుతుంది. ఇందులో ఏంటంటే క్యాబేజీ, ఒక క్యారెట్, ఒక ఆలుగడ్డ అన్నీ సన్నగా, ఆలుగడ్డ తురిమాను, సన్నగా క్యాబేజీ తరిగి ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కారము ఇవి వేసి వేస్తున్నాను, కలిపి ఉండలు చేస్తున్నాను ఇట్లా. నేను ఇవి మళ్ళీ పోపును వేసేటప్పుడు చూపిస్తాను. ఇది నేను నూనె పోసి ఇందులో వేయించాను కదా, ఇది తీసి ఇక్కడ పెట్టాను. ఎక్స్ట్రా ఉన్న నూనె వేరే ముకుట్లో మార్చుకున్నాం. ఇప్పుడు ఒక సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు ఇందులో వేస్తున్నాను. ఇది కొంచెం బాగా వేగాలి. ఇదేంటంటే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తాను. మంచూరియా అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కంపల్సరీ వేయాలి. కొంచెంగా వేసుకోవాలి, మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి లైట్గానే వేసుకోవాలి. ఇందులో ఏంటంటే గరం మసాలా వేయాలి. కొంచెం బిర్యానీ మసాలా అంటాం కదా, గరం మసాలా అని కూడా అంటారు దీన్ని. ఇది కొంచెంగా వేసుకోవాలి, కొంచెం ఘాటుగా ఉండేటట్టుగా ఇవి వేసుకుంటారు. అప్పుడు హోటల్లో టేస్ట్ వస్తుంది. దీంట్లో కొంచెం ఉప్పు, దాంట్లో కొంచెం వేస్తాను, దీంట్లో కొంచెంగా వేస్తాను. కొంచెంగా కారం, ఎందుకంటే ఇట్లాంటివి కొంచెం కారకారంగా ఉంటేనే బాగుంటాయి. ఎవరైనా కొంచెం పిల్లగాళ్ళైనా ఎవరైనా కొంచెం ఘాటుగా కారకారంగా ఉండాలనుకుంటా. అందులో వర్షంగా ఉంది ఈ వర్షాకాలం. ఇదేంటంటే బాగా వేగాలి. ఇందులో ఏంటంటే కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం కారము, కొంచెం ఉప్పు వేసాను. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత బాగానే మామూలుగా వేగింది ఇది. ఇవి ఇవి దీంట్లో వేసేస్తాను. వేసిన మంచూరియాలు అంటారు, ఇవి వేస్తాను. దాంతో బజ్జీలు వేసాను కదా, ఇవి వేస్తాను దీంట్లో.
అలా ఏంటంటే ఉప్పులు కారాలు అవి చూసి మంచిగా ఎక్కువ కాకుండా మామూలుగా వేసుకుంటే బాగుంటుంది. దీని టేస్ట్ దీనికి వస్తుంది. ఇదేంటంటే సాసు, ఇదేంటంటే చిల్లీ సాస్ అనమాట. కొంచెం కారకారంగా తీతీగా ఉంటుంది. టమాటా సాస్ అంటాం, చిల్లీ సాస్ అంటాం దీన్ని. ఇట్లా వేసుకోవాలి. దీంట్లో ఇష్టమైతే మళ్ళీ మనం ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు, ఇష్టం అది. ఇది సరిపోతుంది అనుకుంటే ఏం లేదు, ఇష్టం. ఇట్లా బాగుంటుంది, సరిపోతుంది సహజంగా. మేము తక్కువ అనుకుంటే కొంచెంగా మళ్ళీ ప్లేట్లో పెట్టుకున్న తర్వాత కొంచెం వేసుకోవచ్చు మనం సాసు. బాగుంటుంది తీతీగా కారకారంగా. ఇదేంటంటే క్యాబేజీ, క్యారెట్, ఒక ఆలుగడ్డ అన్ని కలిపి మంచూరియా అని, మంచూరియా అంటారు దీన్ని. చేసుకుంటే కూడా పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. ఎవరైనా పెద్దవాళ్ళకన్నా పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు నేర్చుకొని ఉంటే పిల్లలకి ఈజీగా చేసి పెట్టచ్చు మనం. ఇది అయిపోయింది, ఇది గిన్నెలోకి తీస్తాను దీంట్లోకి. ఇదేంటంటే దీంట్లోకి తీస్తాను, ఎందుకంటే మసాలా పౌడరు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అవన్నీ వేసాం కాబట్టి జలుబు అది తగ్గుతుంది, ఇబ్బంది ఉండదు, బాగుంటుంది కారకారంగా. ఈ జలుబు శీత వర్షాకాలం రోజు ఒకలాగానే కాకుండా అదే మనం హోటల్లో అలా తినాలంటే చాలా కాస్ట్ ఉంటుంది అట. అదే మనం ఇంట్లో చేసుకుంటే తక్కువ ఐటమ్స్ తోటి మంచిగా అవుతాయి, ఎక్కువ ఇది అవుతుంది మంచిగా. నాకు తెలిసింది ఇట్లానే చేస్తాను, ఇట్లానే బాగుంటుంది. ఇట్లా చేసుకొని చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇట్లా చేసుకొని తిని చూసి మీరే చెప్తారు, కామెంట్ రూపంగా నాకు చెప్పండి. చాలా బాగుంటుంది, ఇట్లా మీరు చేసుకొని తినండి, బాగుంటుంది.